Yes.
ఈరోజు ముఖ్యంగా మన జిల్లాకు సంబంధించి ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారిని మనందరం కూడా ఎన్డీఏ కూటమి తరఫున ఖచ్చితంగా గెలిపించి తీరాలి. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మీ అందరికీ తెలుసు. అటు ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, ఇటు నిరుద్యోగ యువత కానీ, రాష్ట్రం కానీ, ప్రజలు కానీ ఏ విధంగా ఇబ్బంది పడ్డారు మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మీరు కూడా ఎడ్యుకేషన్కి సంబంధించి పది మందికి పాఠాలు చెప్పేటువంటి విద్యావంతులు. గత ప్రభుత్వంలో లేకోకుండా ఆ ప్రభుత్వం లాగా లేకోకుండా ఈ ఆరు నెలల్లో మన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు మీ అందరికీ తెలుసు. ఇటు అభివృద్ధిలో కానీ, ఇటు సంక్షేమంలో కానీ, ఇటు మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు కేంద్రం నుంచి ప్రత్యేకమైనటువంటి నిధులు, అలాగే మనం గెలిచిన వెంటనే మెగా డిఎస్సి మీద మొదటి సంతకం సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు చేశారు. అలాగే నిరుద్యోగ యువత కోసం ఈరోజు అనేకమైన కంపెనీలు మన రాష్ట్రానికి తీసుకొచ్చి రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పదంలో తీసుకెళ్లే విధంగా మన ఎన్డీఏ కూటమి చేస్తుంది. అలాగే ఈరోజు పేరాబత్తుల రాజశేఖరం గారు అనేక సేవా కార్యక్రమాలు పార్టీలో అనేక సంవత్సరాలు బట్టి పార్టీలో కష్టపడి పార్టీ కోసం నిరంతరం కృషి చేసినటువంటి మన పేరాబత్తుల రాజశేఖరం గారిని మనందరం కూడా ఈరోజు ఈ ఎమ్మెల్సీ ఓటు ద్వారాగా గుర్తించి ఆయన కనుక గెలిపించి తీరితే తప్పకుండా మనకి ఏదైతే మన రాష్ట్రానికి సంబంధించి, మన జిల్లాకు సంబంధించి, అలాగే మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఈరోజు ఎన్డీఏ కూటమి ఎవరైతే నిలబెట్టినటువంటి అభ్యర్థి ఉన్నారో వాళ్ళందరినీ మీరు గెలిపించగలిగితే తప్పకుండా మన సమస్యలు కానీ, మనకి మన రా మన జిల్లాకు సంబంధించి, నియోజకవర్గానికి సంబంధించి నిరుద్యోగ యువతకి అలాగే ఉద్యోగ అవకాశాలు, అలాగే గత ప్రభుత్వంలో ఏదైతే తప్పిదాలు చేసి ఈరోజు పదకొండు సీట్లకి పరిమితమై అర్హత లేని విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. కేవలం నిరుద్యోగ యువతని, ఉద్యోగం చేసినటువంటి ఉద్యోగస్తుల్ని ఇబ్బంది పెట్టబట్టే ఈరోజు ఆ స్థాయిలో కూర్చోబెట్టారు మీ అందరూ. మీ అందరికి మరొకసారి తెలియజేస్తున్నాం, ఏదైతే ఎన్డీఏ కూటమిపై మీరు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మేము ఎక్కడ కూడా వమ్ము చేయం. తప్పకుండా మీ శ్రేయస్సు కోసం, మీ అభివృద్ధి కోసం మేము ముందుకు వెళ్తాం. మీరందరూ కూడా దయవుంచి పేరాబత్తుల రాజశేఖరం గారికి మీ అమూల్యమైన ఓటును వేసి భారీ మెజార్టీ గెలిపించండి. ఈ ఓటుకు సంబంధించి మీకు కూడా ఒక అవగాహన ఉండే ఉంటుంది.
అక్కడ సింబల్ ఏమి ఉండదు, ఒక పేరు, ఫోటో, ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో మీరు ఒకటో నెంబర్ అని పెడితే ఆయనకు ఓటేసినట్టు. అలాగే పెన్నులు పెన్ను మీ దగ్గర ఉన్నటువంటి పెన్నును యూజ్ చేయకూడదు. అక్కడ ఓటు కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఎలక్షన్ కమిషనర్, ఎలక్షన్ సంబంధించిన అధికారి మీకు ఆ పెన్ ఇస్తారు. ఆ పెన్ తోటి అక్కడ ఒకటే మార్కు పేరాబత్తుల రాజశేఖరం గారి ఉంటుంది. దాని పక్కన ఒకటి అని పెట్టాలి. ఏ ఎటువంటి రాతలు దాని మీద రాయకూడదు. ఇలా చేస్తే మన ఓటును వినియోగించుకున్న వాళ్ళం అవుతాం. తప్పకుండా పేరాబత్తుల రాజశేఖరం గారిని గెలిపిస్తే మన ఉద్యోగాలకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మంచి అభివృద్ధి పదంలో తీసుకువెళ్తారని మేము అందరూ కూడా నమ్ముతూ ఈరోజు మీ మీ దగ్గరికి వచ్చి ఓటుని మేము అడగటం జరుగుతుంది. తప్పకుండా మీకు సంబంధించి ఎవరైతే ఉన్నారో బయట ప్రాంతాల్లో ఉన్నా కూడా మీ కుటుంబ సభ్యుల్లో కానీ మీ గ్రామాల్లో కానీ ఎవరున్నా సరే పేరాబత్తుల రాజశేఖరం గారికి మీ అమూల్యమైన ఓటును వేసి భారీ మెజారిటీ గెలిపిస్తే మంచి అభివృద్ధి పదంలో మేము తీసుకువెళ్తామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
టీడీపీ.